కాలేజ్ స్టార్ట్ అయ్యి 4 ఇయర్స్ అవుతుంది సార్. మాకు క్యాంపస్ ఇవ్వలేదు. ఇక్కడ టెంపరీ ఉండమని ఇచ్చారు. మొన్న డిగ్రీ వాళ్ళు లాక్ వేసారు.
రూమ్స్ కి లాక్ కూడా వేస్తున్నారు సార్.
మాకు సంబంధించిన కరెక్ట్ ల్యాబ్స్ లేవు. ల్యాబ్స్ కోసం కొండగట్టుకు వెళ్ళాల్సి వస్తుంది. ల్యాబ్స్ లేవు, ఫ్యాకల్టీ సరిగ్గా లేదు, క్లాసెస్.
మీరు ధర్నా ఎందుకు చేస్తారు? మీరు ధర్నా ఎందుకు చేస్తారు?
క్యాంపస్ కావాలి, ఫండ్స్ రిలీజ్ కావాలి క్యాంపస్. రూమ్స్ లేవు కరెక్ట్గా.
ఒక క్లాస్ కంటూ ఒక రూమ్ అంటూ ఏది లేదు సార్. ల్యాబ్స్ కూడా లేవు. మాకు ల్యాబ్స్ ఇంకా జరగట్లేదు, ఫీల్డ్లోకి వెళ్తలేము. ఇప్పుడు మేము ల్యాబ్స్ చేసుకోవాలంటే బీటెక్ అనేది మాకు నెక్స్ట్ స్టెప్ చదువుకోవడానికి.
మేము వచ్చిన నుంచి
ప్రభుత్వం
అసలు ఏం బేసిక్.
అగ్రహారం జేఎన్టీయూ క్యాంపస్లో 4 సంవత్సరాలుగా మంజూరైతే ఇప్పటికి కూడా జేఎన్టీయూ క్యాంపస్లో కనీస మౌలిక వసతులు లేక ఒకటే డిగ్రీ కళాశాలలో, అలా డిగ్రీ కళాశాల జేఎన్టీయూ నడుస్తూ ఉంది, డిగ్రీ కళాశాల నడుస్తుంది. జేఎన్టీయూ క్యాంపస్ విద్యార్థులు 1100 మంది ఉంటే డిగ్రీ కళాశాల విద్యార్థులు 300 ఉన్నారు. కానీ దాని కెపాసిటీ ఎంత అంటే కేవలం 800 మాత్రమే. ఇప్పటికి కూడా జేఎన్టీయూకు పర్మనెంట్ బిల్డింగ్ లేక చెట్ల కింద చదువుకున్న విద్యార్థుల దృష్టి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా చూసుకుంటే ఆ విద్యార్థులందరికీ కూడా హాస్టల్ లేక అద్దె భవనాల్లో ఇరుకురుకు గదుల్లో తరగతి గదుల్లో చదువుతూ ఉన్నారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో ప్రొఫెసర్లు కావచ్చు, ఫ్యాకల్టీ లేకపోవడంతో ఈరోజు ఇంజనీరింగ్ చదువుకుని గొప్ప ఉన్నతమైన స్థితిలో ఉందామంటే ఈరోజు ఇంజనీరింగ్ చదువుకు దూరం చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇవాళ విద్యార్థులను జీవితాలను సర్వనాశనం చేస్తున్న ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉంది. విద్యార్థులందరూ తప్పకుండా ఉద్యమం చేస్తూ ఉంటారు. ఈ సమస్యలు తీరే వరకు ఎప్పటి 24/7 కావచ్చు, రేపు వరకు ఉద్యమం చేస్తా తెలియజేస్తున్నాం.